టికెట్ రేట్లపై Tirumala లో ప్రొడ్యూసర్ daggubati suresh babu మాట్లాడారు. Tirumala శ్రీవారిని దర్శించుకున్న ఆయన భారతీయుడు 2 సినిమాను సురేష్ ప్రొడక్షన్స్ ద్వారా తెలుగులో రిలీజ్ చేస్తున్నట్లు చెప్పారు. శంకర్ లాంటి సోషల్ మెసేజ్ ఇచ్చే డైరెక్టర్లను ఎంకరేజ్ చేయడం తమ విధి అన్న సురేష్ బాబు టికెట్ రేటులు అసలు ఇప్పుడు ఇష్యూనే కాదన్నారు. సినిమాను బట్టి రేట్లు పెంచుకునేలా AP deputy CM Pawan Kalyan ఇప్పటికే హామీ ఇచ్చారని, జీవో కూడా త్వరలోనే వస్తుందని చెప్పారు సురేష్ బాబు.
ఆంధ్రాను తెలంగాణలో ఏషియన్ సురేష్ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అంటే వ్యవస్థ మీద అతను బాగా సినిమాలు చేస్తారు. So we hope this is again a good thing. అంటే సిస్టమ్ని క్లీనప్ చేయటం అనేది అందరి మనసులో ఉంటుంది. శంకర్ గారికి అది అలవాటు. అది అలాంటి సినిమాలను ఎంటర్టైన్మెంట్గా చెప్పటం ఆయనకు బాగా వచ్చిన విద్య. I hope he comes up with another good film. మనకు అందరికీ తెలుసు సొసైటీలో what all goes on. ప్రతి ఒక్కరూ కొంచెం కొంచెం చేస్తే it will become a better world to live. That's all. That's my personal feeling.
Ticket rate పెంచే
అది I don't think so. That's not ఏదో ఉంటుంది కానీ that's not the effort. Ticket rates నార్మల్గా government is not made a big problem. వాళ్ళు ఏది కావాలంటే చేసేసుకోవచ్చు అని చెప్పారు వితౌట్ ఎనీ ప్రాబ్లం. దానికి they simplify the GO అని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. టికెట్ రేట్లు పెంచడం కన్నా ఫిలిం వ్యూయింగ్ అనేది అందరికీ మనం అందుబాటులో పెట్టాలా, ఎక్కువ మంది వచ్చి సినిమాలు చూస్తూ ఉండాలా. It is one of the cheapest entertainment and it is the best community. అంటే ఒక ఆనందం అందరు ఫ్యామిలీస్ని. ఇప్పుడు చాలామంది ఆడియన్స్ థియేటర్స్కి రావటం లేదు. మేము నిర్మాతలుగా అలాంటి సినిమాలు తీసుకొచ్చి వాళ్ళని తీసుకురావాలా. We have to keep it affordable for them and అది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా క్రియేట్ చేయటం is the most important thing. అప్పుడే సినిమాలు సర్వైవ్ అవుతాయి, థియేటర్స్ సర్వైవ్ అవుతాయి అండ్ ఆ బిజినెస్లో చాలామందికి ఉద్యోగాలు కూడా ఉంటాయి. సో that activity అనేది the whole industry should look forward. దాన్ని ఎలా ఆ యాక్టివిటీని కమ్యూనిటీ బిల్డింగ్ ఎలా చేయాలని మేము అందరూ ఆలోచించి చేస్తాం. Thank you.